చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Telangana శాసనసభ్యుల పార్టీ ఫిరాయింపులు అనర్హత విషయంలో సుప్రీంకోర్టు స్పందిస్తున్న తీరును బట్టి చూస్తే పార్టీ ఫిరాయింపులకి చెక్ పడుతుందా? బీఆర్ఎస్ ఇప్పటికే ఆందోళనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ రిలీఫ్ ఫీల్ అవ్వగలుగుతుందా? అంతేకాకుండా ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి congress party కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందా? సుప్రీం స్థాయిలోనే ఈ విచారణ జరుగుతూ ఉండటంతో దేశ స్థాయిలోనే వివిధ అసెంబ్లీలకు సంబంధించి భవిష్యత్తులో ఫిరాయింపులకు సంబంధించి ఏమైనా గైడ్ లైన్స్ వస్తాయా? ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు ప్రస్తావనకు వస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత ముగ్గురు సభ్యులు బహిరంగంగానే, ముగ్గురు సభ్యులు అంటే బీఆర్ఎస్కి చెందినటువంటి సభ్యులు దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, వీళ్ళ ముగ్గురు బహిరంగంగానే పార్టీ ఫిరాయించి అధికార పార్టీలో చేరిపోయారు. దానికి తగిన సంబంధించినటువంటి ఆధారాలు కూడా రావడంతో ఇమ్మీడియట్గా స్పీకర్ని సంప్రదించి పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళంతా దీని మీద కంప్లైంట్ చేశారు. పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, అనర్హుల్ని చేయండి అంటూ. కానీ స్పీకర్ మనకు తెలుసు రాజకీయ కారణాలు అనేక కారణాల దృష్ట్యా దాన్ని పక్కన పెట్టడంతో హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో 4 వారాల లోపు ఒక పిటిషన్కి సంబంధించి పరిష్కార ప్రక్రియను ప్రారంభించాలి, నోటీసులు ఇవ్వాలి అనే దిశలో స్పందించడంతో హైకోర్టు మీద మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళడము, అక్కడ పెండింగ్ పడడం, దీంతో మొత్తం మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి బీఆర్ఎస్ వెళ్ళడం అనేది జరిగింది. ఈ ముగ్గురికి సంబంధించినటువంటి విషయం మీద కొంచెం సీరియస్గానే సుప్రీంకోర్టు స్పందించింది. తర్వాత దీనికి అనుబంధంగా మిగిలినటువంటి అంటే వీళ్ళ ముగ్గురు కాకుండా మరో 7 సభ్యులు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించారు. మొత్తం 10 మంది సభ్యులు. ఈ ముగ్గురు సభ్యుల పిటిషన్ ఎలాగో ఉంది కనుక దీనికి సంబంధం లేకుండా మళ్ళీ 7 సభ్యుల అనర్హత మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇవన్నీ గడిచినటువంటి 10 రోజులుగా విచారణ దశకు రావడము, తర్వాత తొలి దశలోనే సుప్రీంకోర్టు చాలా సీరియస్గా కామెంట్ చేయడము, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైనటువంటి స్పీకర్ కార్యాలయం తరపున హాజరైనటువంటి వాళ్ళ పట్ల కొంత సీరియస్గానే కామెంట్ చేస్తూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు స్పీకర్ పరిధిలో ఉంటుంది, రాజ్యాంగపరంగా అనర్హత చర్యలు తీసుకునేటటువంటి అధికారం. కానీ ఆ సుప్రీంకోర్టు గతంలోనే ఇలాంటి కేసులన్నీ వచ్చినప్పుడు సహేతుకమైనటువంటి సమయంలో రీజనబుల్ టైంలో స్పీకర్ చర్య తీసుకోవాలంటూ అన్నారు. కానీ ఆ రీజనబుల్ టైం ఎంత అని చెప్పకపోవడంతో స్పీకర్లు ఆ కాల వ్యవధి ముగిసే వరకు కూడా సాగదీస్తున్నటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. ఇది కేవలం congress party కో congress ప్రభుత్వానికే పరిమితం కాదు. గతంలో బీఆర్ఎస్ కూడా వివిధ పార్టీలు అటు తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్లో కావచ్చు, నెగ్గిన వాళ్ళందరినీ కూడా తమ పార్టీలో చేర్చేసుకుని తర్వాత పిటిషన్ పరిష్కరించకుండా ఉండడం, చివరికి వాళ్ళ కాల వ్యవధి పూర్తయిపోవడం, ఇవన్నీ జరిగిన ఉదంతాలే. అటువంటిప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇది నిజానికి ఈ వెళ్ళిపోయిన 10 మంది విషయం కాకుండా ఇంకా మరికొంతమంది congress పార్టీలో ప్రలోభాలకు లోనై వెళ్ళిపోతారు congress పార్టీలోకి అనే భయం అయితే బీఆర్ఎస్ను వెన్నాడుతోంది. దానివల్లనే ఒక చెక్ పాయింట్ ఉంటుంది, తాము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామా అనే హెచ్చరిక జారీ చేయగలిగితే కనుక ఈ ఫిరాయింపులకి ముగింపు వస్తుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు భయపడతారు. ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే తట్టుకోవడం కష్టం కనుక రాష్ట్ర ప్రభుత్వం, congress party కూడా భయపడుతుంది. అందువల్ల తమ పార్టీకి సంబంధించి కేడర్లో నైతిక స్థైర్యాన్ని నింపడము, పార్టీలో ఎన్నికైనటువంటి సభ్యులను కాపాడుకోవడం అనేటటువంటి రెండు లక్ష్యాలతోటి న్యాయస్థానాన్ని, న్యాయ పోరాటాన్ని బీఆర్ఎస్ ఆశ్రయిస్తుంది. ఇప్పుడు ఈ 10 మందికి సంబంధించి అంటే కేటీఆర్ వేసినటువంటి పిటిషన్ ప్రకారం 7 ఫిరాయింపు, అంతకుముందు మొదటి నుంచి నడుస్తున్నటువంటి బహిరంగంగా పార్టీని ఫిరాయించినటువంటి ముగ్గురికి సంబంధించినటువంటిది, మొత్తం 10 మందికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఒకే బెంచ్ విచారించడానికి ఈ నెల 10వ తారీఖున మళ్ళీ వాయిదాలో దాన్ని తీసుకోవడానికి, విచారణ ప్రక్రియలోకి తీసుకోవడానికి న్యాయస్థానం నిర్ణయించింది. ఇది నిజంగానే congress పార్టీకి ఒక గుబులు కలిగించే నిర్ణయం. ఆ కామెంట్స్ చూస్తే కనుక సహేతుకమైన సమయం అంటే ఎంతకాలం తీసుకుంటారు నోటీసులు ఇవ్వడానికి, అంటే కంప్లైంట్ వచ్చిన తర్వాత నోటీసులు ఇవ్వడానికే స్పీకర్ కార్యాలయం లేదా స్పీకర్ కార్యాలయ కార్యదర్శి 10 నెలల కాల వ్యవధి తీసుకుని నోటీసులు ఇస్తారా అంటే కాల వ్యవధి మొత్తం కూడా శాసనసభ్యుల పదవీ కాల వ్యవధి ముగిసే వరకు కూడా ఈ ప్రక్రియని కొనసాగిస్తారా అనేటటువంటి దిశలో సుప్రీంకోర్టు కొంచెం సీరియస్గానే ఆగ్రహంగానే కామెంట్ చేసింది. అందువల్ల ఈ ప్రక్రియ మొదలు పెట్టక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక 3 నెలల లోపల పరిష్కరించండి, లేదంటే 6 నెలల లోపల పరిష్కరించండి అని తీర్పు ఇచ్చినా సూచన చేసినా దాన్ని పరిగణనలోకి తీసుకుంటూ, అంటే స్పీకర్ ఎటువంటి నిర్ణయం అయినా తీసుకోవచ్చు. అంటే స్పీకర్ సభ్యుల అనర్హత వేటు వేయొచ్చు, లేదంటే అనర్హులు కాదు, వాళ్ళకి సంబంధించినటువంటి తగిన సాక్ష్యాధారాలు లేవని చెప్పొచ్చు. సభ్యులను విచారించిన తర్వాత సంతృప్తి చెంది వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ బాగుంది కనుక వాళ్ళు శాసనసభ్యులుగా కొనసాగడానికి అర్హులే అని చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. కానీ వన్స్ స్పీకర్ నిర్ణయం ప్రకటించిన తర్వాత స్పీకర్ నిర్ణయంలో ఉండేటటువంటి న్యాయాన్యాయాల్ని విచారించడానికి, రాజ్యాంగ భద్రతని విచారించడానికి మళ్ళీ న్యాయస్థానానికి అధికారం వస్తుంది. అంటే స్పీకర్ నిర్ణయం తీసుకునే వరకు రాజ్యాంగ ప్రకారము శాసనసభ్యుల అర్హతకు సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకర్. స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయము న్యాయపరమైందా, చట్టపరమైందా కాదా, రాజ్యాంగపరమైందా కాదా అంటూ అప్పుడు మళ్ళీ న్యాయస్థానాలు జోక్యం చేసుకోవచ్చు. అందువల్లనే ముందుగా స్పీకరే నిర్ణయం తీసుకోకుండా చాలా సుదీర్ఘకాలము ఈ ప్రక్రియను వాయిదా వేయడము, ప్రభుత్వాన్ని కాపాడడము, లేదంటే ప్రభుత్వ పక్షంలో ఉన్న వాళ్ళకి కొంత వెసులుబాటు వచ్చే విధంగా గతంలో వ్యవహరిస్తూ వచ్చారు. అందువల్ల ఏమీ చేయలేనటువంటి పరిస్థితి న్యాయస్థానానికి ఏర్పడుతుంది. ఒకవేళ స్పీకర్ నిర్ణయం తీసుకుంటే కనుక ఆ నిర్ణయంలోని సమంజస్యాన్ని, న్యాయబద్ధతను, చట్టబద్ధతను, రాజ్యాంగ భద్రతను ప్రశ్నిస్తూ న్యాయస్థానం తన ప్రక్రియను ప్రారంభించవచ్చు. అందువల్ల స్పీకర్ నిర్ణయం తీసుకుంటే తప్పని పరిస్థితి ఏర్పడితే ఒక 6 నెలలు 3 నెలల్లో పరిష్కరించండి అని కనుక సూచన చేస్తే కనుక అది చాలా సంకట పరిస్థితి. అంటే ఈ ఫిరాయింపుల ద్వారా ఆ టీఆర్ఎస్, బీఆర్ఎస్ వాళ్ళని ఎమ్మెల్యేలని అధికార congress party ఎలా చేర్చుకుందో వాళ్ళకి congress party కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ అనర్హత వేటు వేయకపోయినా కూడా స్పీకర్ నిర్ణయం తర్వాత న్యాయస్థానమే జోక్యం చేసుకుని రాజ్యాంగపరంగా వీళ్ళు ఫిరాయించినట్లుగానే భావించాల్సి ఉంటుంది అని చెప్పిన పరిస్థితి ఏర్పడితే కనుక ఉప ఎన్నికకు వెళ్ళక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడుతుంది. అందువల్ల ఈ మొత్తం ప్రక్రియలో తెలంగాణలో congress party కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఎదుర్కొంటున్నట్లుగా మనం చెప్పాలి. న్యాయస్థానం చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రము రాజ్యాంగపరంగా స్పీకర్ నిర్ణయం తీసుకోవడంలో తీవ్రమైనటువంటి జాప్యం చేస్తే కనుక జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటటువంటి కోణంలోని ఆ రకమైనటువంటి సూచనలు, సంకేతాలు ఇచ్చే విధంగానే ఇప్పటివరకు జరుగుతున్నటువంటి విచారణ ప్రక్రియని మనం చూడాల్సి ఉంటుంది. ఇది నిజానికి చాలా రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీల యొక్క ప్రాపకం కోసం ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి ప్రతిపక్షాల నుంచి అధికార పార్టీకి, అధికార పక్షంలోకి వెళ్ళిపోవడం అనేది ఒక సాధారణమైనటువంటి తంతుగా మారుతోంది. స్పీకర్లు దీనికి రక్షాకవచంగా మారుతున్నటువంటి ఉదంతాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణకు సంబంధించి ఇష్యూని బీఆర్ఎస్ చాలా ప్రెస్టీజియస్గా, అత్యంత ప్రతిష్టాత్మకంగా, పొలిటికల్గా ఒక కీలకమైనటువంటి నిర్ణయంగా తీసుకోవడంతో దీని మీద తాడపేడ తేల్చుకోవడానికి సిద్ధపడము, సుప్రీంకోర్టు కూడా ఈ ప్రక్రియని సాధ్యమైనంత తొందరగానే ఈ పిటిషన్ని పరిష్కరించే దిశలో వెంట వెంటనే ఇమీడియట్గానే వాయిదాలు వేసుకోవడము. సో 3-4 నెలల వ్యవధిలోనే ఇది ఒక కొలిక్కి తీసుకొచ్చేందుకు సుప్రీంకోర్టు ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. 3-4 నెలల వ్యవధిలోనే సుప్రీంకోర్టు కనుక పరిష్కారం తీసుకుంటే కనుక ఆ తర్వాత స్పీకరు కార్యాలయం ఈ పిటిషన్లు పరిష్కరించడానికి కొంత టైం, 6 నెలల 3 నెలల ఎంతో కొంత నిర్దిష్ట కాల వ్యవధి సూచించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగా ఒక స్పెసిఫిక్ టైం ఫ్రేమ్ అంటే ఒక నిర్దిష్టమైనటువంటి గడువును సూచిస్తే కనుక congress ఇప్పుడు వీళ్ళని ఫిరాయింపుదారులను చేర్చుకున్నటువంటి congress party ప్రభుత్వము కొంత రాజకీయమైనటువంటి సంకట పరిస్థితిని ఎదుర్కోక తప్పదు. ఇది ఒక మంచి నిర్ణయంగానే ప్రజాస్వామ్యవాదులు చెప్తున్నారు. రాజకీయాలకు అతీతంగానే ఇది ఇతర అంటే సుప్రీంకోర్టు స్థాయిలో ఒక సూచన కానీ గైడ్లైన్స్ కానీ వస్తే కనుక ఇది దేశవ్యాప్తంగా అమలు చేయాల్సినటువంటి చట్టంగానే ఒక వ్యాఖ్యగానే వస్తుంది, అంతేకాకుండా తీర్పుగానే ఉంటుంది. అంతేకాకుండా హైకోర్టులు కూడా, వివిధ హైకోర్టులు కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో దాన్ని ప్రామాణికంగా తీసుకుంటూ ఒక కేస్ స్టడీగా ఉదాహరణగా తీసుకుంటూ వివిధ స్థాయిల్లోని ఈ ఫిరాయింపులకు సంబంధించినటువంటి పిటిషన్లని పరిష్కరించేందుకు కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు పైన కేవలం తెలంగాణ సమాజమే కాకుండా దేశవ్యాప్తంగా పార్టీ ఫిరాయింపుల చట్టానికి, పార్టీ ఫిరాయింపుల నిరోధానికి ఒక నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధి నిర్ణయిస్తుందా సుప్రీంకోర్టు? నిర్ణయిస్తే కనుక ఈ రాజకీయ అనైతికమైనటువంటి ఫిరాయింపులకి చెక్ పాయింట్ ఉంటుంది, ముగింపు వస్తుంది అనేటటువంటి ఆశాభావంతో రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు ఎదురు చూస్తున్నటువంటి వాతావరణం మనకి కనిపిస్తుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.